నిర్మల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
ఏపీలో కూటమి ప్రభుత్వం మందుబాబులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. గత ప్రభుత్వంలో నాసిరకం లోకల్ బ్రాండ్ల మద్యం కొనుగోలు చేసి తాగలేక ఇబ్బందులు పడ్డ వారికి ఎన్నికల ప్రచారంలోనే చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. చెప్పినట్లుగానే కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే శుభవార్త చెప్పింది. పాత బ్రాండ్లన్నింటినీ తిరిగి తీసుకురావడంతో పాటు రేట్లు తగ్గించి అమ్మేందుకు ప్రయత్నాలు చేస్తోంది. దీంతో పాటు తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం మారినా మద్యం రేట్లు తగ్గలేదని జనం నుంచి వస్తున్న విమర్శల నేపథ్యంలో సంచలన నిర్ణయం తీసుకుంది. కొత్త ఎక్సైజ్ విధానం ప్రకారం ప్రభుత్వం తాజాగా మద్యం షాపులను లాటరీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులకు కేటాయించింది. అయితే వారు ఇష్టారాజ్యంగా ఎంఆర్పీని మించి ధరలు వసూలు చేస్తున్నారనే ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఎంఆర్పీ కంటే ఎక్కువ రేట్లకు మద్యం అమ్మేవారిపై కొరడా జులిపించింది. మద్యం అక్రమాల వ్యవహారాల్లో భారీ జరిమానాలను విధిస్తూ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఎవరైనా సరే ఎంఆర్పీ కంటే ఎక్కువ ధరకు విక్రయిస్తే 5 లక్షల రూపాయల జరిమానా విధించనున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. రెండోసారి అదే తప్పు చేస్తే మద్యం దుకాణం లైసెన్స్ రద్దు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మద్యం దుకాణం పరిధిలో బెల్ట్ షాపులు నిర్వహిస్తే 5 లక్షల జరిమానా విధిస్తారు. ఇదే తప్పు రెండోసారి చేస్తే దుకాణం లైసెన్స్ రద్దుకు నిర్ణయించారు. ఏపీ ఎక్సైజ్ చట్టం సెక్షన్ 47(1) ప్రకారం ఈ నోటిఫికేషన్ జారీ చేశారు. ఇదే నిబంధన కింద బార్ లైసెన్సులకు వర్తిస్తాయని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. సో మందుబాబులు అధిక ధరలకు కొనుగోలు చేయక్కర్లేదు. సో మీకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.